అర్చకులపై దాడిచేసిన వారిని అరెస్ట్ చేయాలని టీడీపీ మధ్య నియోజకవర్గ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు డిమాండ్ చేశారు. కాకినాడలో శివాలయ ప్రాంగణంలో వైకాపా నాయకుడు అర్చకులపై దాడి చేయటం బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని చులకనగా చూడటమేనని ఆయన పేర్కొన్నారు.
సత్యనారాయణపురంలోని తెదేపా ఎన్నికల కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి హిందూ ధర్మంపై గౌరవం లేదన్నారు. 5 ఏళ్లలో 139 దేవాలయాలపై దాడులు జరిగినా బాధ్యుల్ని గుర్తించి శిక్షించలేదన్నారు. బ్రాహ్మణుల జోలికొస్తే తెదేపా గట్టిగా సమాధానం చెబుతుందన్నారు. కాకినాడలో అర్చకులపై దాడి చేసిన చంద్రరావును వెంటనే అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సమావేశంలో తెదేపా 33వ డివిజన్ ఇన్ఛార్జ్ గార్లపాటి విజయకుమార్, డివిజన్ అధ్యక్షులు నాళం కోటేశ్వరరావు, కార్యదర్శి రవిబాబు, కె రాధాకృష్ణ, బడేటి ధర్మారావు, సాంబశివరావు, రఘురామరాజు, టి శ్రీనివాసరావు, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఋషులు, బ్రాహ్మణులు యాగాలు హోమాలు చేస్తూ ఉంటే ఆ హోమాలు భగ్నం చేయడానికి రాక్షసులు వచ్చినట్టు ఇవాళ వైసీపీ మూకలు అన్ని వర్గాల్ని పీకేసి, అన్ని వర్గాల్ని ఈ రాష్ట్రంలో దాడులు చేసి బ్రాహ్మణులు కూడా వదలకుండా నిత్యం వాళ్ళ మీద చేస్తున్నారంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయో కేంద్రం కూడా గమనించాలి. కేంద్రం వెంటనే ఇలాంటి సంఘటనలు పదే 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 జరుగుతూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే 139 దేవాలయాలు పగలగొట్టారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి తలతీశారు, అంతర్వేదిలో రథం తగలబెట్టారు, బిట్రగుంటలో వెంకటేశ్వర రథం తగలబెట్టారు, పిఠాపురంలో ఒకేసారి 30 దేవాలయాల్ని ఈ వైసీపీ మోకలు ధ్వంసం చేసి అంటే ఒక్కళ్ళ మీద కూడా చర్యలు తీసుకోలేదనంటే సాక్షాత్తు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆధీనంలో ఉన్నట్టు అమ్మవారి గుళ్ళో వెండి రథాలు పోయినాయి అంటే ఎవరి జోబుల్లోకి వెళ్ళి ఈ వెండి, ఎవరి జోబుల్లోకి వెళ్ళి అమ్మవారి నగలు, భక్తులు సమర్పించినటువంటి నగలు, ఇవన్నిటి మీద కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాగానే అన్నిటి మీద విచారణ చేపిస్తాం.